తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. శ్రావణ మాసంలో విశేషంగా మంగళగౌరి వ్రతాలను ఆచరిస్తున్నారు. అయితే మరి ఈ రెండవ శ్రావణ మంగళగౌరి వ్రతం ఎలా ఆచరించుకోవాలి, మరీ ముఖ్యంగా ఆ రోజు ఇంకా విశేషం అంటున్నారు ekadasi రావడం. శ్రావణ మాసం ekadasi, putrada ekadashi అని అంటారు. మరి ఆ రోజు ఉపవాసాలు ఉంటారు కొంతమంది. మరి మంగళగౌరి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, లేదు కేవలం ekadasi వ్రతం చేసుకుందాం అనుకుంటే గనక ఆ విధానం ఎలా ఉంటుంది, ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఎటువంటి నైవేద్యం ఆ రోజు మనం సమర్పిస్తే మంచిది తెలుసుకుందాం. వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మంగళగౌరి వ్రతాలు మొదటి వారం చాలా చక్కగా ఆచరించారు అందరూ కూడా. ఈ రెండవ వారం కూడా అయితే ఇప్పుడు విశేషం ekadasi అట కదండి.
చాలా విశేషమమ్మా. ఏక శ్రావణ మాసంలో శుద్ధ ekadasi మంగళవారంతో రావడం అనేటువంటిది చాలా గొప్పదైందిగా చెప్పవచ్చు.
మంగళవారం ekadasi అసలు
ఎందుకనంటే దీన్ని putrada ekadashi అని అంటారు. ముఖ్యంగా వివాహమైపోయి, అంటే గత ఏప్రిల్ మేలలో వివాహాలు జరిగి చక్కగా ఆషాఢ మాసం అంతా తల్లిగారింట్లో ఉన్నటువంటి అమ్మాయి శ్రావణ మాసంలో తల్లిగారింట్లో చక్కగా వ్రతాన్ని ఆచరింప చేసుకొని అత్తవారింట్లో అడుగుపెట్టి చక్కగా వ్రతాన్ని ఆచరించుకునే సందర్భం.
చేసుకుని
ముఖ్యంగా ఎవరైతే వంశాన్ని ఉద్ధరించగలిగేటువంటి సంతానం కావాలని కోరుకుంటారో అటువంటి వాళ్ళు ఈ ekadasi మంగళవారం కలిసి వచ్చినటువంటి అద్భుతమైన రోజుని మాత్రం మిస్ చేసుకోకూడదు.
ఓకే.
కాబట్టి ekadasi వ్రతాన్ని ఆచరించాలి. అలాగే మంగళ గౌరీ వ్రతాన్ని కూడాను ఆచరించినట్లయితే ఇక్కడ అంతర్లీనంగా మనకు గమనించుకున్నట్లయితే ముగ్గురమ్మల యొక్క మూలపు శక్తి ఈ ekadasi రోజున ఉద్భవించబోతుంది. కారణం ఏంటంటే జ్యేష్ఠ నక్షత్రం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటే తదనంతరం మూలా నక్షత్రం వస్తుంది. మూలా నక్షత్రము సరస్వతి అమ్మవారికి సంబంధించిన నక్షత్రం. పైగా మంగళవారం కాబట్టి మంగళ గౌరి. ఇక్కడ సరస్వతి గౌరీదేవి వచ్చేసేసారు. ekadasi వ్రతం ఎవరికి సంబంధించినటువంటి? విష్ణువుకు సంబంధించినటువంటిది.
విష్ణుకు సంబంధించి. అవునండి,
కాబట్టి విష్ణువు ఆరాధన చేసేటప్పుడు సపత్నీకముగా చేస్తాము, కానీ కేవలం విష్ణువునే దృష్టిలో పెట్టుకొని చేయం కదా. అంటే లక్ష్మీ ఆరాధన కూడా చేస్తాం.
చేస్తాం,
అంటే ఒకే రోజు ఏకకాలములో ముగ్గురు అమ్మలని కూడా పూజించుకునే తత్వము ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చింది.
పూజించుకుంటా.
శ్రావణ మాసంలో అన్నీ కూడాను గొప్పదైనటువంటివే. ఎందుకో మనకు ప్రపంచంలో ప్రజలని ఉద్ధరించడానికే అనేక విషయాలు కలపోతగా ఈ మాసములలో ప్రత్యేకతలు అనేటువంటివి ఉన్నాయని చెప్పవచ్చమ్మా.
అవునండి.
కేవలం సంతానమనే కాదు, మనిషికి మోక్షం కావాలి. అలాగే మోక్షం అంటే ఏంటి? మళ్ళీ జన్మెత్తకుండా.
అవును, ముక్తి
ఇక్కడ ఇంకొక భావంతో మోక్షం అనేటువంటిది కావాలి. అంటే తాను ఏదైతే సమస్యలతో బాధపడుతున్నాడో ఆ సమస్యలకే మోక్షం కలగాలి, అంటే అనుకున్న పని నెరవేరాలి.
అంతే, నెరవేరాలని.
అంటే ekadasi వ్రతాన్ని ఆచరిస్తే దీని యొక్క ఏ ekadasi వ్రతానికైనప్పటికీ కూడా చెప్పబడినటువంటి నియమం ఈ శ్రావణ మాసంలో ekadasi వ్రతానికి చెప్పబడి ఉంది. ఏంటి అనంటే దశమి రోజున ఉపవాసం ఉండాలి, ekadasi రోజున ఉపవాసం ఉండాలి, ద్వాదశి రోజున ఉపవాసం ఉండి తాను ఇంట్లో వండినటువంటి పదార్థాన్ని ముందులుగా శిష్టులకి, అన్నార్తులకి వాళ్ళకి పెట్టి తదనంతరం దంపతులు భోజనం చేయాలి.
ఉండాలి, తీసుకోవాలండి.
ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి సంపూర్ణముగా ఆ యొక్క విష్ణు యొక్క అనుగ్రహం, ఈశ్వరానుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కూడా ఈసారి మంగళవారం రావడం వల్ల కలుగుతుందని చెప్పవచ్చు.
విశేషం.
కాబట్టి ముఖ్యంగా చాలామంది చేసే తప్పేంటంటే ఈ యొక్క నామస్మరణ అంటే ఉపవాసం ఉంటూ దైనందిన కార్యక్రమాల్లో ఉంటుంటారు, ఆఫీసులకు వెళ్ళక తప్పదు.
తప్పని విధంగా కదా. అవునండి.
కానీ ఈ యొక్క ekadasi, శ్రావణ శుద్ధ ekadasi ని ఏం చెప్పబడి ఉందంటే శాస్త్రంలో శ్రీధరనామముతో ఉపాసించమని చెప్పబడి ఉంది.
అంటే నిత్యం స్మరిస్తూ ఉండాలండి
నిత్యం శ్రీధరాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీధర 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 అనుకుంటూ ఉండాలి ఈ యొక్క ekadasi రోజున.
అంటూ ఉండాలి.
పౌర్ణమి వెళ్ళిన తర్వాత కృష్ణపక్షంలో వచ్చే ekadasi రోజున జనార్దన నామధేయంతో ఉపాసించుకోవాలి.
ఓకే, అలా తలుచుకోవాలి.
అందుకనే శ్రావణ మాసంలో వచ్చే రెండు ఏకాదశులకి మొట్టమొదటి శుక్లపక్షంలో వచ్చే ekadasi కి శ్రీధర అనే నామంతో, కృష్ణపక్షంలో వచ్చేటువంటి ekadasi కి జనార్దన అనేటువంటి నామంతో కనుక ఎవరైతే తరిస్తారో వాళ్ళ జన్మ ధన్యమని చెప్పవచ్చు.
జనార్దన.
కాబట్టి ఈ విధంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు విష్ణువు యొక్క ఆరాధన ఈ విధంగా చేయాలి. అయితే దశమి రోజున ఉపవాసం ఉంది కాబట్టి కొన్ని నియమాలు అనేటువంటివి ఉన్నాయి. ఈ నియమాల్లో ముఖ్యంగా ఎవరైతే చక్కటి సంతానం కావాలని కోరుకుంటారో వారు ఆ దంపతులు విధిగా ఉపవాసం ఉండాలి. దంపతులు అంటే యువకులే కదమ్మా, ఉండగలుగుతారు.
అవునండి, అవును.
కాబట్టి ఖచ్చితంగా మద్యపానము, ధూమపానము, మాంసాహార భోజనము నిషిద్ధము. దశమి రోజున, ekadasi రోజున, ద్వాదశి తిథి రోజున ఈ మూడు రోజులలో దాంపత్యము నిషేధము.
సో మంగళబుధ.
అలాగే భూషైన వ్రతం అనేటువంటిది ఉండాలి. చక్కగా మనసులో ఎటువంటి వికారాలు లేకుండా దశమి రోజు సోమవారం కలిసి వచ్చింది కాబట్టి శివనామస్మరణ చేసుకుంటూ, మంగళవారము మంగళగౌరి కాబట్టి ఇటు అమ్మాయి అయితే గౌరీదేవిని పూజ చేసుకుంటూ చక్కటి సంతానం కావాలని, అబ్బాయి అయితే చక్కగా శ్రీధరనామంతో ఈశ్వ విష్ణుదేవుణ్ణి నామస్మరణ చేసుకుంటూ ఉపవాస నియమాన్ని పాటిస్తూ ద్వాదశి రోజున ఆ దంపతులు ఇద్దరు కూడాను అనాథలకి కానీ అన్నార్తులకి కానీ బ్రాహ్మణులకి కానీ ఎవరికైనా కానీ ఈ యొక్క భోజన తాంబూలాదులు ఏర్పాటు చేసి తదనంతరం ప్రసాదముగా మిగిలినటువంటి దాన్ని ఆ దంపతులు కనుక భుజించినట్లయితే శివకేశవ అనుగ్రహ ప్రభావం వలన వాళ్ళింట్లో ఉన్నతమైనటువంటి యోగ్యమైనటువంటి సంతానం కలుగుతుంది.
హ్మ్. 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 భోజనం అండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి, ఈ విధంగా ఎవరు పాటించినా వాళ్ళకందరికీ కూడా వాళ్ళ సమస్యలకి మోక్షం కలిగి వాళ్ళు అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పకుండా అందరూ ఆచరించండి. తులసి యొక్క వ్రత ఆరాధన, తులసి దగ్గర దీపారాధన చేయడము, ఇంట్లో దీపారాధన చేసుకోవడం ఆవునేతితో, విష్ణు సహస్రనామ పారాయణం చేయడము, ప్రదోషకాల సమయంలో శివాలయము కానీ విష్ణు దేవాలయం కానీ సందర్శించడము, అమ్మవారి దేవాలయానికి చేసుకోవడం, వరలక్ష్మీ వ్రతము అనేటువంటిది భవిష్యత్తులో వస్తుంది ఎనిమిదో తారీఖు రోజున, ఆ రోజున చక్కగా చేసుకోవడము, మంగళగౌరీ వ్రతం అనేటువంటిది ఆచరించడము, చక్కగా ఈ విధంగా ఈ నియమాలు కనుక పాటించుకున్నట్లయితే తప్పకుండా వాళ్ళకి మంచి జరుగుతుంది.
హ్మ్. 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 వెళ్ళడం. హ్మ్. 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 అలా ఆచరిస్తారు. హ్మ్. హ్మ్.
ఎనిమిదో తారీఖు రోజున ఎలాగో ఈ యొక్క శ్రావణ పౌర్ణమి మరియు లక్ష్మీ వరలక్ష్మి వ్రతం రెండూ కలిసి వచ్చేటువంటి సందర్భం కాబట్టి చక్కగా ఆ వ్రతాన్ని ఆచరించండి, లక్ష్మీ అనుగ్రహాన్ని పొందండి.
వరలక్ష్మి వ్రతం. హ్మ్.
అలాగే మన పీఠం ఆధ్వర్యంలో రాత్రి తొమ్మిది గంటలకి నిశీ సమయంలో శ్రావణ లక్ష్మీ పౌర్ణమి మరియు వరలక్ష్మి వ్రతం కలిగినటువంటి సందర్భంగా ప్రతి మహిళ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ ఆచరించిన ఫలితంతో పాటుగా మనం చేసేటువంటి కార్యక్రమాల్లో నమోదు చేసుకోవడం ద్వారా సంపూర్ణమైనటువంటి లక్ష్మీ అనుగ్రహం, వరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది.
ఆచరిస్తారు. అవును. హ్మ్.
కారణం, ఆ రోజున ఈ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, దాంపత్య అనారోగ్య సమస్యలు, ఆర్థిక పరము, రుణ బాధలకు సంబంధించి కమలాత్మిక హోమము, లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమము, షోడశ లక్ష్ముల యొక్క హవనము, అలాగే మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనుసు కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు సాయంకాలం అనగా ఎనిమిదో తారీఖు సాయంకాలం ఆరు గంటల లోపల నమోదు చేసుకోవచ్చు. కేవలం నలభై ఒక్క మందికి మాత్రమే ఈ కార్యక్రమంలో అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి తామరమాల మీకు అందివ్వడం జరుగుతుంది.
అవకాశం అండి. ఓ.
తొమ్మిది గంటలకి నిశీ సమయంలో అమ్మవారి హోమము చాలా నియమంగా జరుగుతుందని చెప్పవచ్చు,
హ్మ్. హ్మ్. చక్కగా వివరించారండి. ఆ రోజున ekadasi రావడం, మంగళగౌరి వ్రతం ఆచరించడం, చాలా ఉపవాసం చేసుకుని చక్కగా మంచి ఫలితాలను అయితే పొందవచ్చు అంటారు.
పొందవచ్చమ్మా ఖచ్చితంగా.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.